చలికాలం కాకి పిచ్చుక కష్టాలు. లింగంపల్లిలో కాకి పిచ్చుక దంపతులు నివసిస్తూ ఉండేవి. వాటికి ఇద్దరు పిల్లలు. కాకి తమ ఊరికి చాలా దూరంలో ఉన్న రైల్వే స్టేషన్లో లగేజీ మోసే పనులు చేస్తూ ఉండేది. రోజూ ఎంతో కొంత వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని చూసుకునేది. పిచ్చుక తన పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉండేది. అద్దె ఇంట్లో ఉండటం వల్ల నెలకు కొంత డబ్బులు వారికి ఖర్చవుతూ ఉండేవి. ఒకరోజు కాకి పనులన్నీ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళాక ఆ రాత్రి,
ఏంటి, పిల్లలు నిద్రపోయారా? వాళ్ళకేదైనా తినిపించావా?
వాళ్లకు తినిపించానులేండి. మీరేంటి కాస్త నీరసంగా కనిపిస్తున్నారు? ఈరోజు పనెక్కువైందా?
అవును, ఈ మధ్య రైల్వే స్టేషన్కు చాలా మంది ప్రయాణికులు వస్తున్నారు. లగేజ్ చాలా ఎక్కువగా మోస్తున్నాను కదా, అందుకే కాస్త నీరసంగా ఉన్నాను. పర్వాలేదు, పొద్దున కల్లా మామూలుగా అయిపోతానులే, నువ్వేం బాధపడకు.
అది కాదండి, మీకొక విషయం చెప్పాలి.
ఏంటి, ఏదైనా సమస్య?
అవును, కానీ ఇప్పుడు చెప్పనులే, పొద్దున మాట్లాడతాను.
వద్దొద్దు, పొద్దున హడావిడిగా వెళ్ళిపోతాను. ఇప్పుడే చెప్పు, ఏమైంది, సమస్య ఏంటి?
మన ఇంటి ఓనర్ వెంటనే ఇల్లు ఖాళీ చేయమని చెప్తున్నాడు. మనం అద్దె ఇచ్చి ఆరు నెలలవుతుంది కదా, అందుకే ఖాళీ చేయమంటున్నాడు. ఆయనకు ఏం సమాధానం చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. నేనేం చెప్పినా ఆయన వినిపించుకోవటం లేదు. వెంటనే ఇల్లు ఖాళీ చేసేయమంటున్నాడు.
ఇప్పటికిప్పుడు ఇల్లు ఖాళీ చేయడం అంటే ఎలా? నేను ఆయనతో వెళ్ళి మాట్లాడతానులే.
రేపే వెళ్ళి మాట్లాడేయండి. రోజూ ఇంటికి వచ్చి గోలగోల చేస్తున్నాడు. పిల్లలు కూడా ఆయన్ని చూసి ఏడుస్తున్నారండి.
ఆ విధవ అంత పని చేస్తాడనుకోలేదు. ఇప్పటికిప్పుడు, పైగా chalikalam కూడా వచ్చింది. ఇల్లు ఖాళీ చేయమంటే ఎలా? పిల్లలు గల కుటుంబమని తెలిసి కూడా వాడలా మాట్లాడతాడని అనుకోలేదు. రేపు వాణ్ణి కలిసి చెడామడా తిట్టేస్తాను.
వద్దండి, ఆయనతో గొడవ పెట్టుకోకండి. కాస్త ప్రశాంతంగా ఉండండి. ఇప్పుడు chalikalam కదా, మనం ఎక్కడా ఉండలేం. పైగా ఉదయం పూట చలి దంచేస్తుంది. ఈ chalikalam పూర్తయిన తరువాత కావాలంటే మనం ఇల్లు మారిపోవచ్చు. అంతవరకు ఓపిగ్గా ఇక్కడే ఉండాలి. అందుకని
వాణ్ణి తిట్టకుండా బతిమాలుకోవాలి, అంతే కదా? సర్లే, రేపు వాడితో మాట్లాడతాను.
అంటూ పిచ్చుక కాకి ఆ రాత్రి నిద్రలోకి జారుకుంటారు. మరుసటి రోజు సూర్యోదయం తరువాత కాకి తన ఇంటి ఓనరైన పావురం వద్దకి వెళ్తుంది. దారి మధ్యలో తన ఓనర్తో ఎలా మాట్లాడాలో కాకి కాస్త ప్రాక్టీస్ కూడా చేస్తుంది. అలా పావురం ఇంటికి చేరుకుంది. పావురం దర్జాగా కూర్చొని పేపర్ చదువుతూ ఉంది. కాకి మెల్లగా అక్కడికి వెళ్లి వినయంగా ఉన్నట్టు నటిస్తుంది.
Sir, sir.
నువ్వా? రావయ్యా, పుట్టింటికి వెళ్ళిన మా ఆవిడ కోసం కూడా నేను ఇంతలా ఎదురు చూడలేదయ్యా. కానీ నీకోసం మాత్రం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నాను. మీ ఇంటికి వెళ్ళి గోల చేస్తే గాని నువ్వు రావన్నమాట.
అదేంటి సార్ అలా అంటారు?
ఆరు నెలల నుండి ఇంటి అద్దె చెల్లించట్లేదు. వచ్చి డబ్బులిస్తావనుకుంటే నువ్వు నాకు కనిపించకుండా తిరుగుతున్నావు. ఇప్పటికైనా వచ్చావు, అదే నాకు చాలు. ఏది ఆ డబ్బులిలా ఇవ్వు.
సార్, అది అది నేను డబ్బులు తీసుకురాలేదు సార్.
ఓ, ఇంటి దగ్గర మీ ఆవిడకిచ్చొచ్చావా? సరేలేవయ్యా, నేనే వెళ్ళి తీసుకుంటాలే, నువ్వు పనికి వెళ్ళిపో.
అది కాదు సార్, ఇంటి దగ్గర మా ఆవిడకు కూడా నేను డబ్బివ్వలేదు. ఇంకో రెండు నెలలు నాకు టైం ఇస్తే నేను మీ అద్దె డబ్బులు మొత్తం ఇచ్చేస్తాను సార్. దయచేసి నన్ను అర్థం చేసుకోండి.
నువ్వేమైనా నా మొగుడివా అయ్యా? నా పెళ్ళాం మాటే నేను అర్థం చేసుకోలేను, మళ్ళీ నీ మాట కూడానా? రెండు రోజులు టైం ఇస్తున్నాను, వెంటనే ఇల్లు ఖాళీ చేసేయ్. వేరే వాళ్ళు అద్దెకు రావడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్ సార్ ఒక్క అవకాశం ఇవ్వండి. chalikalam కదా సార్, పిల్లలు కూడా ఉన్నారు. కొంచెం ఆలోచించండి. నాకింకొక్క అవకాశం ఇవ్వండి.
chalikalam అయితే ఏంటయ్యా? ఇప్పుడు చలి పెడుతోందని chalikalam అన్నావు, రేపు పులి తిరుగుతుందని పులికాలం అంటావు. ఇలా కాలాల పేర్లు చెప్పి నా కంట్లో కారం కొట్టకు. ఇంకా లాభం లేదయ్యా, ఖాళీ చెయ్యాల్సిందే. మీరే ఖాళీ చేస్తారా, నన్ను బలవంతంగా ఖాళీ చేయించమంటారా? రెండు రోజుల్లో ఇల్లు ఖాళీ అయిపోవాలి. ఆ తర్వాత నా పని నేను చేస్తానంతే. ఇంక బయలుదేరు. అలా పావురం మాటలు విని కాకి చాలా బాధపడింది. కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ బాధలోనే రైల్వే స్టేషన్కి వెళ్తుంది. బాధలో ఉన్న కాకిని ఆ స్టేషన్ మాస్టర్ చిలుక గమనిస్తుంది.
ఏంటయ్యా ఎప్పుడూ హుషారుగా ఉంటావ్, ఏమైంది నీకు? ఇలా ఉన్నావేంటి? ఏదైనా సమస్య?
సమస్యే సార్, నేను అద్దె ఇంట్లో ఉంటున్నాను. ఇక్కడొచ్చే డబ్బు సరిపోవటం లేదు. అద్దె కట్టి ఆరు నెలలవుతుంది. మా ఇంటి ఓనర్ నన్ను ఇల్లు ఖాళీ చేసేయమంటున్నాడు. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు సార్, బాధగా ఉంది.
అరే, దానికే బాధపడితే ఎలా చెప్పు? కష్టాల్ని ఇష్టపడిన వాడే గొప్పోడవుతాడయ్యా. దానికే కుమిలిపోతే ఎలా? సరే, నీ బాధని చూసి నీకొక సలహా ఇస్తానయ్యా. అదిగో మన రైల్వే స్టేషన్లో పాడుబడిన రైల్వే బోగీలను ఆ చివర ఉంచాం కదా, అవన్నీ ఖాళీగానే ఉన్నాయి. నువ్వు నీ కుటుంబంతో ఆ రైల్వే బోగీలో ఉండొచ్చు. దానికి అద్దె డబ్బులు కూడా చెల్లించాల్సిన పనుండదు. కొన్నాళ్ల పాటు ఇక్కడ ఉండండి, తర్వాత మంచి ఇల్లు చూసుకుని అక్కడికి వెళ్ళిపోండి.
కష్టాల్లో ఉన్న నాకు సాయం చేస్తున్నారు. మీ రుణం తీర్చుకోలేను సార్.
అంటూ కాకి ఆనందంగా తన ఇంటికి వెళ్తుంది. తన భార్య పిచ్చుకకు విషయం చెప్పి అక్కడి నుండి బయలుదేరతారు. అద్దె ఇల్లు ఖాళీ చేసి రైలు బోగీలోకి మారతారు. పిచ్చుక తన పిల్లలతో ఆ బోగీలోనే ఉంటుంది. ఆ రైల్వే స్టేషన్లో కాకి పనులు చేస్తూ తన కుటుంబాన్ని చూసుకుంటూ ఉంది. కాని chalikalam కావటం వల్ల విపరీతమైన చలి వేస్తూ ఉంది.
ఏవండి, పిల్లలకు ఇక్కడ స్నానం చేయించాలంటే కాస్త కష్టంగానే ఉందండి. నీళ్లు కూడా లేవు కదా
అరే, ఇక రోజు నేను పిల్లలకు స్నానం చేయిస్తాను. నువ్వేం బాధపడకు. అదిగో అక్కడ బోరుంది కదా, ఆ బోరు దగ్గరే పిల్లలకి స్నానం చేయిస్తాను
అంటూ కాకి తన పిల్లల్ని ఆ బోరు వద్దకి తీసుకెళ్లి స్నానం చేయిస్తుంది. తర్వాత కాకి కూడా అక్కడే స్నానం చేస్తుంది. అయితే రైల్లో చలిమంట వేసుకోవటం కుదరదు. అందువల్ల పిచ్చుక తన పిల్లలతో పాటు కాకి కూడా చలికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. పిచ్చుకకు జ్వరం కూడా వస్తుంది.
ఎలాగండి, చలికాలంలో ఇక్కడ ఉండలేకపోతున్నాం. నాకు చాలా ఇబ్బందిగా ఉందండి. పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. మీకు అర్థమవుతుందా?
నాకు తెలుసు, కానీ ప్రస్తుతానికి ఇదే చెయ్యగలను. నీకిప్పుడు జ్వరం వచ్చిందని బాధపడుతున్నావు. కానీ నాకిక్కడికి రాకముందు నుండే జ్వరం ఎక్కువగా ఉందని నీకు తెలీదు. నాకు విపరీతమైన ఒంటి నొప్పులున్నాయి. అయినా కష్టపడాలి. లేకుంటే మీరంతా ఎలా బతుకుతారు? నాకు ఎన్ని సమస్యలున్నా మిమ్మల్ని చూస్తే చాలు, అన్నీ తీరిపోతాయి. నీ నవ్వు చూస్తే చాలు, పిల్లలతో ఆడుకుంటే చాలు, ఏ కష్టమైనా మాయమైపోతుంది. ఇంకొన్ని రోజులే, కాస్త ఓపికగా ఉండు. ఆ దేవుడు కష్టాలిస్తున్నాడంటే మనకు త్వరలోనే మంచి జరుగుతుందని అర్థం. ఆనందపడేదేదో మనకు ఆ దేవుడిస్తున్నాడని అర్థం. కాస్త ఓపికగా ఉండవా
అని బాధతో చెప్పిన కాకి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో స్టేషన్ మాస్టర్ చిలుక గదిలో అగ్ని ప్రమాదం జరుగుతుంది. అది గమనించిన కాకి వెంటనే అక్కడికి వెళ్లి మంటల్లో చిక్కుకొని ఉన్న చిలుకను కాపాడి బయటకి తీసుకొస్తుంది. చిలుకకు ప్రాణాపాయం తప్పింది.
దేవుడిలా వచ్చి కాపాడావురా, నాకు ప్రాణం పోసావు. నీకేం చేసినా తక్కువే.
అలా అనకండయ్యా, మీరు మమ్మల్ని ఆదుకున్నారు.
ఇంకో రెండు రోజుల్లో నిన్ను ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతున్నాను. ఈ ఊళ్ళోనే చాలా రోజుల నుండి ఉండటం వల్ల ఒక ఇల్లు కూడా కట్టుకున్నాను కదా, అది ఖాళీగానే ఉంటుంది. నువ్వు నీ కుటుంబంతో అక్కడికెళ్ళి ఉండొచ్చు. ఆ ఇంటి ముందే నువ్వు ఒక టిఫిన్ షాప్ పెట్టుకుని డబ్బు సంపాదించుకో. నీ కుటుంబానికి ఏ ఇబ్బంది రాదు.
చాలా సంతోషమయ్యా.
ప్రాణాలు పోసిన వాడివి, నీకా మాత్రం సాయం చేయకపోతే ఎలా చెప్పు? ఇకనైనా నవ్వరా?
చిలుక మాటలకి కాకి నవ్వుతుంది. వెంటనే పిచ్చుకకు విషయం చెప్తుంది. పిచ్చుక చాలా ఆనందిస్తుంది. రెండు రోజులు ఆ రైలు బోగీలోనే ఉంటారు. చిలుక ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిన తరువాత చిలుక ఇంటికి కాకి కుటుంబం వెళ్తుంది. పిచ్చుక చాలా ఆనందిస్తుంది. అలాగే ఆ ఇంటి ముందు టిఫిన్ షాప్ పెట్టటం వల్ల అక్కడికి చాలా మందొచ్చి టిఫిన్ కొని తీసుకెళ్తుంటారు. డబ్బులు బాగా రావడంతో కాకి తన భార్య పిచ్చుకను, పిల్లల్ని ఏ ఇబ్బంది రాకుండా సంతోషంగా చూసుకుంటూ ఆనందంగా బతుకుతుంది. కాశీపురంలో కాకి పిచ్చుక దంపతులుండేవి. వారికి ఇద్దరు పిల్లలుండేవారు. పిచ్చుక తన పిల్లలని జాగ్రత్తగా చూసుకునేది. కాకి తన కుటుంబం ఆనందంగా ఉండటం కోసం ప్రతిరోజూ పనికి వెళ్లేది. అలా పనికి వెళ్ళగా వచ్చిన డబ్బుతో తన కుటుంబానికి ఏ ఇబ్బంది రాకుండా చూసుకునేది. ఓ రోజు కాకి,
ఏమే, రోజు పిల్లల గురించే కాకుండా కాస్త నా గురించి కూడా ఆలోచించవే. నేనింటికొచ్చినప్పుడు కాస్త రుచికరమైన వంట చేసి పెట్టొచ్చు కదా. ఇలా పాడైపోయినవన్నీ నాకు వడ్డిస్తున్నావే. కనీసం కొంచెం కూడా నీ మనసు బాధపడటం లేదా?
అంటే ఏంటండి మీరు మాట్లాడేది? నా గురించి కొంచెం కూడా పట్టించుకోరా? పిల్లల్ని చూసుకోవాలి కదా, అలాగే ఇంటిని శుభ్రంగా ఉంచాలి కదా. ఈలోపు మీకు వంట చేసెయ్యాలి, లేకుంటే నాకు సమయమే ఉండదు. అది కూడా సర్లే అనుకుంటే మీరు వేళ్లకు ఇంటికి రారు. దానివల్ల చేసిన అన్నం పాడైపోతుంది. దానికి నన్నేం చేయమంటారు చెప్పండి?
అయితే ఇప్పుడేమంటావే? అలా అరుస్తూనే ఉంటావా? నీతో పెళ్ళైనప్పటి నుండి నా బతుకిలా అయిపోయింది. ఎప్పుడూ బ్రతిమాలాల్సి వస్తోంది. ఛీ, ఏం బతుకోనాది.
ఇంకా చాలా ఆపండి. మీకు రుచికరమైన వంటలే కదా కావాల్సింది, నేను వండి పెడతానుండండి
అంటూ పిచ్చుక మరోసారి తన భర్త కోసం వంటలు చేసింది. ఓపికగా వంటలు చేశాక తన భర్త ముందు అన్ని వడ్డిస్తుంది. కాని కాకి మాత్రం ఆ వంటల్ని తినదు.
ఇన్ని వంటలు చేయటం అవసరమా చెప్పు? నా సంపాదన మొత్తం ఈ వంటలకే ఖర్చు చేసేస్తున్నావా? నేనేదో కాస్త రుచిగా ఉండమని చెప్పినందుకు ఇన్ని చేస్తావా నువ్వు?
మీరే కదండి రుచికరంగా కావాలన్నారు. ఇలా వేడివేడిగా చేశాను కదా. అయినా మీరు ఇలా మాట్లాడతారని అనుకోలేదు నేను.
ఇంకా చాలాపు. ఎప్పుడూ భర్తని ఎదురిస్తూనే ఉంటావు. ప్రేమగా మాట్లాడదామని తెలీదా నీకు?
అయ్యో, లేనిపోనివన్నీ నాకు చెప్పి ఇబ్బంది పెడతారు. అవతల పిల్లలు ఏడుస్తున్నారు, వాళ్ళని చూసుకోవాలి. మీరు తింటే తినండి, లేకుంటే మీ ఇష్టం
అంటూ పిచ్చుక తన పిల్లల్ని చూసుకోవడానికి వెళ్తుంది. కాకి మాత్రం పిచ్చుక చేసిన వంటలన్నీ మళ్ళీ పాడైపోతాయేమోనని భయంతో అన్నీ తినేస్తుంది. కొంచెం కూడా మిగల్చకుండా తినేస్తుంది. అది చూసిన పిచ్చుకకు చాలా కోపం వస్తుంది.
చిచ్చి, భార్యకి కొంచెమైనా ఉంచాలని తెలీదా మీకు? నన్ను ఇంట్లో పని మనిషిలా చూస్తున్నారు. నా గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? మీరు పట్టించుకోరని తెలిసే నేను నా చెల్లిని ఇంటికి రమ్మన్నాను. అది ఇంటికొస్తేనైనా నాకు కాస్త సాయంగా ఉంటుంది, పిల్లల్ని చూసుకుంటుంది. ఈ పాటికి అది మన ఊరికి వచ్చేసుంటుంది. పాపం దాన్ని బస్టాప్ వద్దకి వెళ్లి తీసుకువచ్చే వాళ్ళు కూడా లేరు. మీకు ఊళ్ళో వాళ్ల పని మీద ఉన్న ధ్యాస నా మీద, నేను చెప్పే పనుల మీద అస్సలుండదు
ఇంకా మాట్లాడింది చాలు. మరదలొస్తుందని నాకు చెప్పుండొచ్చు కదా. నేను వెళ్ళొస్తాన్లే.
అంటూ కాకి ఇంట్లో నుండి హుషారుగా బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ మొహానికి పౌడర్ రాసుకుని, ఒంటికి సెంటు కొట్టుకుని, తల దువ్వుకొని వెళ్తుంది. అది చూసి పిచ్చుక నోటి మీద వేలేసుకుంటుంది. ఎంతో అందంగా తయారైన కాకి ఆ ఊళ్ళోని బస్టాప్ వద్దకి వెళ్తుంది. చాలాసేపు అక్కడే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చెల్లి పిచ్చుక వస్తుంది. ఆ చెల్లి పిచ్చుకని చూసి కాకి ఫ్లాట్ అవుతుంది.
బావా, బావున్నావా? నీకేంలే, భలే అందంగా ఉన్నావు. అక్క బాగా చూసుకుంటుందని నిన్ను చూస్తేనే తెలిసిపోతుంది.
ఈ అందం మీ అక్క చూసుకోవడం వల్ల వచ్చింది కాదు, నిన్ను చూసిన తర్వాత వచ్చింది.
భలే జోకులేస్తావు బావా నువ్వు. నీలో ఇంకా ఆ చిలిపితనం పోలేదు.
నా చిలిపితనం ఏంటో చూసావు కదా. మీ ఇంటికి వచ్చిన కొత్తలో నిన్నొక ఆట ఆడుకున్నాను.
హా, నాకింకా గుర్తుంది. అప్పుడప్పుడు అవన్నీ తలుచుకొని నవ్వుకుంటూ ఉంటాననుకో. ఇంతకీ పిల్లలెలా ఉన్నారు?
పిల్లలకేం చాలా బాగున్నారు. ఇప్పటి వరకు ఆ పిల్లల్ని చూసుకున్నాను. ఇక ఈ పిల్లని చూసుకోవాలి.
అబ్బాచ్చా, పద బావా, అవతల అక్క ఎదురు చూస్తూ ఉంటుంది
అని చెల్లి పిచ్చుక అనగానే కాకి తన మరదలిని తీసుకొని ఇంటికి వెళ్తుంది. తన చెల్లిని చూడగానే పిచ్చుక చాలా సంతోషిస్తుంది. కౌగిలించుకొని తన చెల్లిని ముద్దాడుతుంది. తర్వాత చెల్లిని కూర్చోబెట్టి తను చేసిన తినుబండారాలన్నీ వడ్డిస్తుంది.
ఏంటే, ఇందాకే కదా అన్నీ ఖాళీ చేసేశాను, మళ్ళీ ఇవన్నీ ఎలా వచ్చాయి?
నా చెల్లొస్తుంది కదా అని నేనే కొంత దాచిపెట్టాను. నీ గురించి నాకు తెలుసు కదా, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను.
పిచ్చుక అలా అనగానే చెల్లి పిచ్చుక, కాకి ఇద్దరూ నవ్వుకుంటారు. అక్క ఇంటికి వచ్చిన చెల్లి పిచ్చుక తన అక్కకు సాయం చేస్తూ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. వాళ్ళంతా ఆనందంగా ఉంటారు. కాకి కూడా తన మరదలికి దగ్గరవ్వడం కోసం పనులు మానుకొని ఇంటి దగ్గరుండటం ప్రారంభిస్తుంది. రోజూ తన అక్క తన బావని ఎలా తిడుతుందో చూసి నవ్వుకుంటుంది. తన బావని చూసి జాలిపడుతూ ఉంటుంది. అలా ఒకరోజు,
బావా, వచ్చినప్పటి నుండి ఇంట్లోనే ఉన్నాను. అలా పొలాలన్నీ చూసి రావాలనిపిస్తుంది. తీసుకెళ్ళవా?
అయ్యో మరదలా, నువ్వు అడగాలి కానీ క్షణంలో చూపించేస్తా, పద.
నాకు మధ్యాహ్నం వరకు సమయం ఉంది. అలా పొలాలు చుట్టొద్దాం పదా బావా. అక్క కూడా పిల్లలతో పాటు నిద్రపోతుంది. అక్క నిద్ర లేచేలోపు వెళ్ళొచ్చేద్దాం
అంటూ చెల్లి పిచ్చుక కాకి రెండూ కలిసి పొలాల వద్దకి వెళ్ళాయి. అలా వెళ్ళిన తరువాత పచ్చని పొలాల మధ్య చెల్లి పిచ్చుక తన బావని కొన్ని విషయాలడిగింది.
ఎలా బావా అక్కతో ఉండగలుగుతున్నావు? అలా నిన్ను తిడుతూ ఉంటే నీకు కోపం రావటం లేదా?
ఏం చెయ్యమంటావు మరదలా, మీ అక్క అలా తిట్టి తిట్టి నాకు అలవాటైపోయింది. ఇంకా నేనేం చెయ్యలేను, అలా చూస్తూ ఉండాల్సిందే. ఇప్పుడు నువ్వొచ్చావు కాబట్టి ఏదో అలా సంతోషంగా ఉన్నాను.
నాకు నిన్ను చూస్తుంటే జాలేస్తుంది బావా. అక్క స్థానంలో నేనుండుంటే నిన్ను చాలా సంతోషంగా చూసుకునేదాన్ని.
ఇప్పుడు కూడా ఆ పని చెయ్యొచ్చు కదా. నీకిష్టమైతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. మనందరం ఒకే చోటుండొచ్చు. ఏమంటావు మరదలా?
కాకి అలా అనగానే చెల్లి పిచ్చుక పరుగు పరుగున ఇంటికెళ్ళిపోతుంది. చెల్లి పిచ్చుక అలా మాట్లాడకుండా వెళ్ళిపోవడంతో కాకి కాస్త టెన్షన్ పడుతుంది. తన భార్యతో ఆ విషయం చెప్తే ఇంకా ఏం జరుగుతుందోనని కాకి భయపడుతుంది. ఇంటికి చేరుకున్నాక మెల్లగా అడుగులేస్తూ లోపలికి వెళ్తుంటుంది. ఇంతలో పిచ్చుక,
ఇంతసేపు ఎక్కడ బలాదూరు తిరిగొస్తున్నారు? నా చెల్లినేమన్నారు? అది చాలా టెన్షన్గా వచ్చేసింది. దాన్నేమైనా తిట్టారా? నిజం చెప్పండి.
నేనేం తిట్టానే, పాపం మరదలిని అలా పొలాలు తిప్పి తీసుకొచ్చాను, అంతేగాని నేనేమనలేదే.
ఇక మీ నాటకాలు ఆపండి. దాన్నేమన్నారో చెప్పండి. అది కూడా నాకు ఏ విషయం చెప్పటం లేదు. మీరేం చిన్నపిల్లలు కాదు. విషయం చెప్తారా? నా చేత చీవాట్లు తింటారా?
అలా పిచ్చుక తన భర్తని అరుస్తూ ఉండగానే వెంటనే చెల్లి పిచ్చుక అక్కడికొస్తుంది.
అక్కా, బావేమీ అనలేదు. నేనే ఇంట్లో పనుందని అలా హడావిడిగా వచ్చేశాను. పాపం బావనేమనకక్కా.
చూసావు కదా, మరదలు కూడా నా తప్పేమీ లేదని చెప్పింది.
బ్రతికిపోయారు, ఇంక వెళ్ళండి అంటూ తన భర్తని వదిలేసింది. ఆ రాత్రి అందరూ కలిసి భోజనం చేస్తారు. ఆ భోజనం చాలా రుచిగా ఉంటుంది. కాకికి బాగా నచ్చుతుంది.
ఆహా, ఉమ్, అద్భుతం. ఇంత రుచికరమైన భోజనం తిని ఎన్ని రోజులైందో. ఈ వంట ఖచ్చితంగా మరదలే చేసింది కదా.
అవును, మీరు పొగిడింది చాలు కాని ఇంకా తినండి.
అలా పిచ్చుక అనగానే కాకి చెల్లి పిచ్చుకలు ఒకరి మొహాలొకరు చూసుకుంటూ భోజనం చేస్తారు. మరుసటి రోజు పిచ్చుక నిద్రలేచేసరికి తన భర్త కనిపించడు. మరో గదికి వెళ్లి చూస్తే అక్కడ తన చెల్లి కనిపించదు. ఇక పిల్లల్ని తీసుకుని ఇంటి బయటకు నడిచింది. ఇంటి తలుపులు తీసేసరికి ఎదురుగా కాకి చెల్లి పిచ్చుకలు పెళ్లి చేసుకుని వస్తారు. వాళ్ళని చూసి పిచ్చుక షాక్ అవుతుంది. భరించలేకపోతుంది. కన్నీళ్లు పెట్టుకుంటుంది. చీచీ, నేను మీకేం ద్రోహం చేశానండి? నన్ను మోసం చేశారు.
ఏమే, సొంత అక్కని మోసం చేసి పెళ్లి చేసుకుంటావా?
కొంచెమైనా నీకు బుద్ధుందా?
అది కాదే, నేను చెప్పేది విను. ఇంకేం చెప్తారు? చేసిందంతా చేసేసి ఇప్పుడు ఇంకేం చెప్తారు? నా కొంప ముంచావు కదే. పిల్లల్ని చూసుకుంటూ నాకు సాయంగా ఉంటావనుకుంటే నా కాపురాన్ని కూల్ చేసావు కదే. అది కాదక్కా. ఏది కాదే? అయ్యో దేవుడా, నాకెందుకు ఇలా చేస్తున్నావు అని పిచ్చుక అరుస్తూ బాధపడుతుంటే కాకి తన భార్యని లాగిపెట్టి ఒక్కటిస్తుంది.
నువ్వు ఎంత ఏడ్చినా లాభం లేదు, పెళ్లి జరిగిపోయిందంతే. ఇంకేం మాట్లాడకు. నీకిష్టమైతే ఇంట్లోకి రమ్మని చెప్పు, లేదంటే ఇటు నుండి ఇటే వెళ్ళిపోతాం.
అని కాకి చెప్పగానే ఇక చేసేదేం లేక పిచ్చుక హారతి తీసుకొచ్చి ఆ నూతన జంటకి హారతిస్తుంది. వారిని కన్నీళ్లతో ఇంట్లోకి ఆహ్వానిస్తుంది.